ఓం నమో నారాయణాయ. పావన ధనుర్మాసంలో పన్నిద్దరాళ్వార్ వైభవాన్ని గురించి తెలుసుకుంటున్నాం కదా. గోదాదేవికి వాళ్ళ తండ్రి విష్ణు చిత్తుల వారు నమ్మాళ్వారు మధుర కవి గురించినటువంటి కథ వినిపిస్తూ ఉన్నారు ప్రస్తుతం కదా. గత భాగంలో విన్నాం కదా, నమ్మాళ్వారు విశ్వక్సేనుని అంశతో జన్మించారు. తమిళ భాషలో వేదాలన్నీ స్వామి ఆదేశం ప్రకారంగా వ్రాసిన తర్వాత స్వామి కరుణించి ఆయనకి మళ్ళీ వైకుంఠ ప్రవేశం కల్పిస్తూ ఉన్న సమయంలో వైకుంఠానికి వెళ్ళిపోతున్నారు ఆయన. వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. అప్పుడు మధురకవి ఆయన్ని అడిగాడనమాట, స్వామి అర్చావతార మూర్తిలాగా, అంటే స్వామిని నమ్మాళ్వారి మూర్తి కావాలి నాకు, నేను ముందు ముందు తరాల వాళ్ళకి చెప్పాలి కదా మా గురువుగారి గురించి అంటే, ఆయన తామ్రపర్ణి నదీ జలాలను తీసుకుని మరలిస్తూ ఉంటే దాంట్లో ముందు రామానుజుల వారి విగ్రహం వచ్చిందని, తర్వాత నమ్మాళ్వార్ల విగ్రహం వచ్చిందని, ఆ అర్చావతార మూర్తిని అలాగా ఆయన ప్రతిష్ఠించి ఆయన కొలుస్తూ ఉన్నారనమాట. మధురకవి ఆళ్వార్ తమ గురువుగారిని ఎప్పుడూ మదిలో తలుస్తూ ఆయన పాసురాలను వ్యాప్తి చెందిస్తూ అలా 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 ఈ వకుళాభరణులు అన్నటువంటి పేరు కూడా వచ్చేసింది నమ్మాళ్వారికి. ఎందుకంటే వకుళ పూల మాలను వేశారు కదా, ఈ పొగడ పూల మాలని స్వామి విష్ణువు తన చేతులతో తాను ధరించినటువంటి మాలని తీసి ఆయన మెడలో వేశారు కదా నమ్మాళ్వార్లకి. అందువల్ల ఆయన పేరు వకుళాభరణులు అని కూడా పేరు వచ్చేసింది. ఎవరికి? నమ్మాళ్వార్ గారికి. అలాగా వకుళాభరణులైనటువంటి తమ గురువుగారు నమ్మాళ్వార్ల ప్రాశస్త్యాన్ని, ఆయన వైభవాన్ని, ఆయన పాసురాల్లో పొదిగినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విశేషాలను అన్నిటినీ ఆయన ప్రచారం చేస్తూ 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 ఉంటే, ఎవరికైనా ఒక రకంగా ఒక కీర్తి వ్యాపిస్తూ ఉంటే పక్కన వాళ్ళకి కొంత బాధాకరంగా ఉంటుంది. ఎందుకు ఇంత కీర్తి వచ్చేస్తుంది వీళ్ళకి, వీళ్ళలో తప్పులెనుదాం, వీళ్ళలో ఏమిటో ఏదో ఒక లోపం, ఆ లోపాన్ని బయట తీయాలి అని వాళ్ళు కొంతమంది ప్రయత్నించారనమాట. అదేమిటి అంటే, ఒకరు వచ్చి ఒక సంఘం ఉంది మాది, ఆ సంఘంలో మేము శంఖపీఠము అన్నటువంటి ఒక పీఠం పెట్టాము. అందులో ఎవరన్నా మా కవితలు చాలా బాగున్నాయి, చాలా ప్రశస్తి చెందినవి, అని ఎవరన్నా వాదిస్తే వాళ్ళ కవితను వ్రాసి ఆ శంఖపీఠం మీద పెడతాము. ఆ శంఖపీఠము ద్వారా ఆ కవిత ఉత్తమోత్తమమైనదా లేదా అని మాకు తెలుస్తుంది. దానిలో ఒకవైపు బరువు పెడతాము, ఆ కవిత రాసినటువంటి ఒక పత్రాన్ని ఇటువైపు పెడితే ఆ రెండు సరితూగి కవితకే ఎక్కువగా మొగ్గు చూపాలి. అప్పుడు వాళ్ళని ఉత్తమోత్తమమైనటువంటి కవులుగా మేము పరిగణిస్తాము. అలాగా మీ నమ్మాళ్వారు గారిది ఏదన్నా కవిత ఉందా, అలాగా మీరు ఇవ్వగలరా అని ఈయనని మధుర కవిని అడిగారనమాట. మధుర కవిని అడగగానే ఆయన అన్నారు, వైకుంఠ ద్వారాలే మా గురువుగారి కోసం తెరుచుకున్నాయి. విష్ణు పరమాత్మ ఎదురుగా వచ్చి నిల్చుని ఆయనకి వైకుంఠ ప్రవేశం కలిగించాడే, వకుళమాలని ఆయన మెడలో ధరింపజేశాడు కదా. ఈ కారణంగా ఆయన వకుళాభరణులు అన్నటువంటి పేరుతో వెలుగొందుతున్నారు. ఆయన కవితల్లో తప్పు పట్టేదేమిటి అంటే వాళ్ళు వినలేదట. లేదు, ఏమన్నా సరే మీ గురువుగారి కవితలు అంత ఉత్తమోత్తమమైనవి, ప్రజలకి మోదాన్ని మోదము సంగతి అటుంచి ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాన్ని వారు కలిగించేటువంటి స్థాయిలో ఉన్నాయి. భగవంతుడే వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు అని అంటున్నావు కదా, అది నిర్ధారింపబడేది ఎలాగా అంటే ఈ శంఖపీఠం మీద ఆయన కవితలు పెట్టండి అని వాళ్ళందరూ పట్టుపట్టి కూర్చున్నారన్నమాట. కూర్చుంటే అప్పుడు మధుర కవి తన గురువుగారి కవితని ఒక పత్రం మీద వ్రాశాడనమాట. నమ్మాళ్వారు కవిత ఏమిటి అంటే, ఈగ గరుడు ఇద్దరు కూడా ఆకాశంలో విహరిస్తాయి. ఆకాశంలో అంటే ఈగ ఆకాశం దాకా వెళ్తుందా అన్నది కాదు, రెండు కూడా గాలిలో ఎగిరేవే. కానీ ఈగకి గరుడకి సామ్యం ఉందా? లేదు కదా. ఇక మిణుగురు పురుగు కూడా తనదైనటువంటి కాంతిని విరజిమ్ముతుంది చీకట్లో చూస్తే. ఆ మిణుగురుగు సూర్యునికి ఏమన్నా ఉందా? సామీప్యం ఉందా? కనీసం కొంతైనా కొంత సామీప్యం ఉందా? కుక్క పులి ఈ రెండు కూడా క్రూర జంతువులే, వీటికి సామ్యం ఉందా? నక్కకు సింహానికి కూడా ఏమాత్రము పోలిక లేదు. అలాగే దయ్యం కూడా రాత్రి వేళల్లో ఆనందహేళలో నృత్యం చేస్తూ ఉంటుంది. మరి ఊర్వశి నృత్యానికి దయ్యము యొక్క నాట్యకేళికి ఏమైనా సంబంధం ఉందా? ఎంత తేడా ఉంది కదా అన్నటువంటి ఒక కవిత. ఆ కవితను వ్రాసి ఆయన పంపించాడనమాట. ఆ పీఠం మీద పెట్టగానే అంతకు ముందు ఉన్నటువంటివన్నీ ఎగిరిపోయి ఈ ఒక్క కవితే బరువుగా ఇటువైపు వాళ్ళు తక్కిన కవితలు వేరే వాళ్ళ కవితలు అవి పెట్టారు అక్కడ చూద్దామనేసి, అవి మొత్తం ఎగిరిపోయాయట. ఈ ఒక్క కవితే బరువుగా కిందికి దిగిందనమాట.
అప్పుడు వాళ్ళందరూ క్షమాపణ కోరి, మా వల్ల తప్పైపోయింది, క్షమించండి, నమ్మాళ్వారు గారే ఉత్తమోత్తమమైన కవి, భగవత్ సాన్నిధ్యాన్ని కోసం ఆయన తపించి ఆయన భగవత్ సాన్నిధ్యాన్ని పొందినటువంటి కవి, ఆయనని అవమానపరిచినందుకు మమ్మల్ని క్షమించండి అని అందరూ క్షమాపణలు వేడారనమాట. అలాగా మధుర భక్తితో స్వామిని పొందినటువంటి కవిగా నమ్మాళ్వారు సుప్రసిద్ధులైపోయారు. మరి శిష్యుడైనటువంటి ఈ మధుర కవి సంగతి ఏమిటి, ఆయన ఏం చేశాడు అని అడిగింది ఆండాళ్. ఆయన ఎంతసేపు తన గురువుగారి గురించి చెప్పడమేనా, లేక ఆయన కూడా ఏమన్నా ఇలాంటి పాసురాలు రాశారా తండ్రి గారు అప్ప విష్ణు చిత్తుల వారిని అడిగింది. గోదా కదా అడిగింది. అడిగితే ఆయన చెప్పారనమాట, కాదు, మధుర కవి అన్న పేరే ఆయనకు రావటం ఎందుకు అంటే ఆశువుగా ఆయన కవిత్వం రాసేవాడు కదా, మధురంగా ఆయన కవితలు ఉన్నాయి, ఆశువుగా రాసినా సరే ఆశువుగా మామూలుగా ఈ అవధానాలు వాటిలో గమనిస్తూ ఉంటాం కదా మనం, ఆశువుగా వచ్చేటువంటి కవిత్వంలో వాళ్ళు పెట్టినటువంటి అవధాన కవిత్వాలలో మా అయ్య పుట్టపర్తి వారు అనేవారు, అవధాన కవిత్వాల్లో అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు గరిక్కపాటి వారు కానీ, నరాల రామారెడ్డి వంటి వారు కానీ, పాత కవులలో వాళ్ళు కూడా అవధానాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళలో కూడా ఒక స్థాయి కవిత్వం, అది చాలా గొప్ప స్థాయికి చెందిన కవిత్వమే. కానీ మామూలుగా అవధానాలలో అంత కవితా ప్రాశస్త్యం ఉన్నటువంటి కవిత్వం రాయడం కష్టమే, వాళ్ళు పెట్టిన నిబంధనలకు అనుగుణంగా అప్పటికప్పుడు ఏదో ఒక పూరణ చేయాలి కాబట్టి. కానీ ఈ మధుర కవి రాసినటువంటి కవిత్వంలో మొత్తంగా మాధుర్యమే నిండి ఉంది కాబట్టే ఆయనకి మధుర కవి అని పేరు వచ్చిందమ్మా. ఆయన కవిత్వం కూడా చాలా గొప్ప స్థాయికి చెందిన కవిత్వమే, అది ఎలాగా అని గోదామ్మ అడిగింది. మరి విష్ణు చిత్తుల వారు ఏమన్నారు అంటే, అమ్మా, మధుర కవి రాసినటువంటి కవితలన్నీ కూడా కన్నియం శిరుత్తంపు అన్నటువంటి ఒక గ్రంథంలో ఉన్నాయి. ఆ పేరుతో ఆయన కవిత్వం అంతా చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. చందనపు బొమ్మలలో, చలువరాతి పలకలలో, రంగుదిద్దిన పటాలలో రంజిల్లే భగవంతుడు తనలో మాత్రం లేడా అని మధురకవి ఆండాళ్ళు రాశారట. ఆళ్వార్, మధురకవి ఆళ్వార్ రాసిన కవిత. హరిభక్తి లేని బ్రాహ్మణుడి కంటే హరిభక్తుడైన చండాలుడే మేలు అని కూడా మధురకవి రాశారనమాట. ఇలాంటి కవిత్వం కూడా ఆయనది చాలా ఉంది. కాబట్టే ఆయన కూడా ఇప్పుడు ఒక గురువు తగిన శిష్యుణ్ణే ఎన్నుకోవాలి కదా.
తన స్థాయికి తగిన శిష్యుణ్ణి ఎన్నుకోవాలి. ఇప్పుడు మీరు గురువుగారు, నేను శిష్యుణ్ణి అన్నంత మాత్రాన ఆ గురువుగారిలో ఉన్నటువంటి ప్రతిభకు తగినట్టుగా ఉండాలి. ఒక రకంగా అనుకుంటారు గురువు తనకంటే మించిన శిష్యుడు ఉండాలి అని అనుకుంటారు కూడా ఒక్కొక్క సందర్భంలో కదా. కాబట్టి ఆ నమ్మాళ్వార్ల వంటి వారు మధుర కవిని శిష్యుడుగా అంగీకరించారు అంటే ఆయన స్థాయి కూడా అంత గొప్పదే కాబట్టే ఆయన అంగీకరించారు. కాబట్టి ఈ మధుర కవి కూడా చక్కటి కవమ్మ అని ఆండాళ్ళకి గోదాదేవికి చెప్పారనమాట. అయితే తప్పనిసరిగా నిస్సందేహంగా నేను ఈ నమ్మాళ్వారు అనుసరించినటువంటి మధుర భక్తి మార్గంలోనే నేను పయనించాల్సిందే అని ఆ అమ్మాయి అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుందనమాట. మరి గోదా తీసుకున్న నిర్ణయానికి పరిణామాలు ఏమిటో వచ్చే భాగంలో తెలుసుకుందాం. గోదారంగమన్నార్ తిరువడిగిలే శరణం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.